Hi hello welcome to my channel Anusha vlogs. ఇక్కడ మా నాన్నమ్మ అయితే పొద్దున్నే భోగి పండుగ రోజు పొద్దున్నే ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తుంది. ఇలా 4 వేలతోటి ఆ 4 వేల మధ్యలో ముగ్గు అయితే కిందికి అయితే వదిలేస్తారు. చాలా ఈజీగా అనిపిస్తుంది కానీ చాలా అయితే కష్టము. నేర్చుకుంటే మాత్రం చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగ అంటే సంక్రాంతి పండుగ ఒక నెల ముందల నుండి ఈ ముగ్గులు అయితే వేసేస్తారు. మా నాన్నమ్మ ఒక నెల రోజులు రోజు కొత్త కొత్తగా వెరైటీగా అయితే వేస్తుంది. రోజు ఇదే ముగ్గు ఈ నుండి ఆడదాకా మొత్తం పెద్ద ముగ్గు అయితే వర్షేసింది. ఇంతకీ ఈ ముగ్గు పేరు ఏం పేరు అంటే చిక్కుడుగాయ, అంటే చిక్కుడు తీగ ముగ్గు. అంటే ఇలా చిక్కుడుగాయ అంటే భోగి స్పెషల్ కదా, అందుకనేసి అలా చిక్కుడుగాయ అలాగే సద్ద రొట్టెలు అయితే చేస్తారు. ఇంకా పూజ అయిపోయింది. ఇంక ఇక్కడనేమో అమ్మనేమో ఇంకా చిక్కుడుకాయ కర్రీ పొయ్యి మీద వేసింది, కర్రీ అవుతుంది. అలాగే నువ్వుల పొడి ఉంటుంది కదా, నువ్వులను వేయించి పొడి చేసి అది చిక్కుడుకాయల అంటే కర్రీలోకి వేస్తారు. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ కర్రీ. అలాగే సద్ద రొట్టెలు చేస్తారు ఇవాళ. ఆ పిండిలోకి కూడా నల్ల నువ్వులు వేసేసి చేస్తాము. ఫస్ట్ రొట్టె అన్నమాట, ఫస్ట్ చేస్తాము కదా, ఆ రొట్టెని తీసి దాపెడతాము. ఇది రథసప్తమి పండుగ రోజు. ఆ రోజు పూజ చేసిన తర్వాత ఆ రోజు కూడా చిక్కుడుకాయ కర్రీ వండుతారు. ఆ రోజు తింటారు ఈ రొట్టెను. అప్పటిదాకా తీసి దాపెడతారు, దేవుని కోసం అనేసి తీసి అయితే పెడతారు. మా ఇంట్లో అయితే ఎప్పుడు అలాగే మా అమ్మ తీసి బియ్యం డబ్బాలు దాపెడుతుంది. తర్వాత కర్రీ అయింది. కర్రీ అయినాక ఇంక అందరం కలిసి కూర్చొని ఇంకా తినేసినాము. తిన్న తర్వాత మా హనీ పాప కోసం అయితే భోగి పళ్ళు అయితే కలిపేసి పెట్టేసినాము. ఇంకా ఇందులోకి రేబన్లు, అలాగే చిల్లర డబ్బులు, చాక్లెట్స్, నల్ల నువ్వులు, ఇంకా చెరుకు ముక్కలు అన్నీ వేసేసి కలిపేసి పెట్టినాము. నెక్స్ట్ పార్ట్లో వస్తే చూడండి.